మేడ్చల్ జిల్లా కాప్రా జీహెచ్ఎంసి పరిధిలోని చెత్త డంపింగ్ యార్డ్ ఆపారు ఇబ్బందులు పడుతున్న కార్మికులు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ చెత్త డంపింగ్ చేస్తున్నామని ఇప్పుడు ఇక్కడ డంపింగ్ చేయవద్దని చెప్పడంతో ఇబ్బందులు పడుతున్నామని అన్నారు కరోనా సమయంలో ఎన్నో సేవలు చేశామని తెలిపారు నాలుగు రోజుల నుండి ఇంటి యజమానులు చెత్త తీసుకువెళ్లాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారని ఇప్పుడు కొంతమంది బడాబాబులు వెనుక ఉండి నడిపిస్తూ మమ్ మమ్ములను ఇక్కడ చెత్త వేయకుండా అడ్డుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఇకనైనా అధికారులు ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్యను పరిష్కరించాలని అన్నారు సంబంధించిన డంప్ యార్డుని ఇలా ఆపేయడం జరిగింది గతంలో గత ప్రభుత్వ మేయర్ బొంతురామన్ గారు ఈ స్థలం కేటాయించి ఆటోలు కూడా ఇయ్యడం జరిగింది ఆ ఈ పైపు చూపెట్టాక కానించి కూడా ఇన్న కూసుకోవడం జరుగుతుంది ఈ తర్వాత ఇన్నోళ్ళు ఇన్నోళ్ళు అందరూ వచ్చి అభ్యసం చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రాంకి వాళ్ళ సంస్థలతో పెద్ద పెద్ద బండ్లు ముప్పై టన్నులు నలభై టన్నులు ఏవైతే పెద్ద బండ్లు లేవో అది వచ్చి ఇక్కడ కింద పోయడం వల్లనే ఇష్యూ అవుతుంది స్వచ్ఛ ఆటోలతో ఇష్యూ కాదు ఇది ఇది ఏమున్నా సరే పెద్ద పనులు పోయడం వల్లనే ఇష్యూ అయిపోతుంది చిన్న పనులతో చిన్న పండ్లతోనే ఇష్యూలో మేము డబ్బులలో కూర్చుకుంటాం గత పన్నెండు పదివేల సంవత్సరాలకి నీటుగా ఉంది ఎన్న సమస్య వీళ్ళు కింద పోయడం వల్లనే ఇదంతా సమస్య వచ్చింది ఇది అధికారులు కానీ ఎవరైనా కానీ కమిషనర్ కానీ దీనికి స్పందించాలి తొందరగా వచ్చి డబ్బు ఎవరికి వచ్చి ఇప్పుడు పోవాలి కాదు సంబంధించిన కమిషనరు డిప్యూటీ కమిషనరు వీళ్ళందరూ ఉన్నారు వీళ్ళు వచ్చి ల్యాండ్ సర్కిల్ పైట్లాడికి వచ్చి చూడాలని మేము కోరుతున్నాము ఇంకొకటి ఏంటంటే మాకు చెత్త అనేది దీనికి పాయింట్ లేకపోతే మేము చెత్త తీసుకొచ్చి ఆరం అయ్యారు తీసుకొచ్చి మా ఇంటి చెత్త అయితే కాదు కదా ఎక్కడో పక్క రాష్ట్రం నుంచో ఆ రాష్ట్రం నుంచో తీసుకొచ్చి పోస్తలే మేము ఇంకా రాంతి వల్ల ఇంకా వేరే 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 కంపెనీల నుంచి వేరే కాడి నుంచి ఈ నుంచి ఆయన నుంచి తీసుకొచ్చి పోస్తుంది తప్ప కానీ మా ఆటోలు మాత్రం వన్ టూ త్రీ మూడు సర్కిళ్ళు మూడు డివిజన్ల నుంచి తీసుకొచ్చే డబ్బులలో పోయడం జరుగుతుంది పోసి మాకు మాకు నీట్కుంటున్నది ఏంటంటే వాళ్ళు కింద పడడం వల్ల ఇదంతా ఇష్యూ ఇంత అంతా ఎట్లా పడితే అట్లా ఇష్టం కంపెనీలు కానీ హోటల్స్ కానీ పెద్ద పెద్ద ఫంక్షన్స్ వాళ్ళు కానీ వాళ్ళు పోయడం వల్లనే డీసెంట్లు డీసెంపులు పెద్ద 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 ట్రకర్లు అన్నీ తీసుకొచ్చి కింద పోయడం మొత్తం ఆ గాలికి వచ్చి రోడ్ల మీగిపోతుంది ఇదంతా వాళ్ళ స్పందనచ్చిందే వాళ్ళకి వాళ్ళు క్లీన్ చేయకపోతే మా మా పొట్టల మీద కొట్టొద్దు నాకు ఆల్రెడీ బండ్లన్నీ నూట ఇరవై నూట యాభై బండ్లన్నీ రోడ్ల మీదనే ఉన్నాయి అన్ని ఉన్నాయి మరి అది కూడా ఉన్నాయి అంటే అది కాదు మొత్తం చెత్త మొత్తం నింపి రెడీగా ఉండేది అది పోయడానికంటే మాకు ఇక్కడ వేరే కాడ స్థలం చూపెట్టే కానీ మా జిహెచ్ఎంసీ కమిషనర్ కోరుకునేది ఒకటే వేరే కాడ నాకు స్థలం చూపెట్టండి మీరు మమ్మల్ని ఎక్కడికి ఉమ్మనండి అప్పటిదాకే మాకు ఇది నవరెడీ చేయాలి అంత సడన్ గా తీయడానికంటే కూడా ఇబ్బంది కదా ఇప్పుడు అందరికీ రోగాలు ముందే వైరల్ ఫీవర్లు జ్వరాలు గుండె జబ్బులు అది అంద వస్తున్నాయి ఈ వల్ల ముందు నాలుగు రోజులు మురిగే వల్ల మళ్ళా జ్వరాలు పెరుగుతాయి దీని వల్ల ఏమంటుంది కమిషనర్ గారు ఏమంటారు మీరు చెత్త పోతలేరు అంటారు మేము పోతేనే డంపింగ్ లేదు లేకుండా చేసి దీని గురించి కమిషనర్ కమిషనర్ అమరపాల్ గారు మేరం కూడా చెప్తున్నా స్పందించి వాళ్ళు కూడా తొందరగా దీన్ని చర్య తీసుకుంటే బాగుంటుందని కోరుకుంటున్నారు చెత్తం ఇంత ముందుగా ఎక్కడ పోయినా ఇంత సుగా చెత్త పోయినకి ఎక్కడ పోయినా సరే ఎటువైనా ఎట్లు పోయి పని ఇక ఎక్కడని మేము అప్పుడు గత ప్రభుత్వం ఉన్నప్పుడు అందరినీ రికెట చేసి అందరిని అడుగుతుంటే చేస్తుంటే మన దగ్గర మన శాకెట్ కార డం డంపించి పెట్టారు ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం మేము తెచ్చుకొని పోసుకుంటాం చేసుకుంటే వచ్చినాం ఇప్పటికి పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుంది కరోనా టైంలో ఉన్న టైంలో మంచిగా చెడ్డాన్ని అన్నీ చేసుకుంటే వచ్చినాము మేము రామ్కి వచ్చి రామ్కి వచ్చి డబ్బాలు ఒక చేసేది మినిస్పూర్ డబ్బులు వేసుకుంటూ పోయినాం చేసుకుంటూ వచ్చినాం ఒకటి మన గీతా మేడము ఇంకా ఆయన పురుషోధము వీళ్ళు కంపెనీలు హోటల్ పెద్ద పెద్ద హోటల్ వాళ్ళు పట్టుకొని వచ్చి కింద పోసుకొని వాళ్ళు పైసలు ఇంత పెద్దమై మా పొట్ట మీద కొట్టి మమ్మల్ని ఈ రోజు తీసేసే పరిస్థితి ఇచ్చే డంపింగ్ ఎత్తేసే పరిస్థితి దానికి తెచ్చారు వాళ్ళది ఏముందేమో మేము చెప్తే వాళ్ళు అర్థం చేసుకోరు అధికారులు పెద్ద పెద్ద అధికారులు ఏ అయినా సరే కొద్దిగా మాకు సహాయపడి అటుపడి మాకు డంపింగ్ మళ్ళా వేరే దగ్గర కరచేదాకా మాకు ఇదే డంపింగ్ కరచేదాకా మేము నేను మాకు ఏ రికార్డ్ చేసి మాకు ఏమైనా ఉంచాలని ముందు మాటలు చేసుకుంటున్నాం